హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత ఈజీ కాదు. నేను వ్లాగ్ చేసి అయితే చాలా డేస్ అవుతుందండి. మేమైతే ఒక సండే బయటకు వెళ్ళామన్నమాట. వీడియో తీసి పెడితే మీకు కూడా ఒక వీడియో పెట్టినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే లులు మాల్కి వెళ్ళినప్పుడు వీడియో అయితే షూట్ చేశాను. మేము వెళ్ళిన రోజు అయితే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ అవుతున్నాయి. మాల్కి వచ్చిన కొంతమంది ఫ్రెండ్స్ని తీసుకొని కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేశారనమాట. వాళ్ళకి కొంచెం క్లూస్ అవి ఇచ్చి పంపించారు. ఆ క్లూని వెతికిన వాళ్ళకి గిఫ్ట్స్ అవి అరేంజ్ చేశారు. మేమైతే ఇవి అయిన తర్వాత సరదాగా మేము పైకి అయితే వచ్చాము. అక్కడ చూసారు కదా, స్మాల్ ఫిషెస్ అక్వేరియంస్ అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఫిషెస్ కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. అవి చూసిన తర్వాత మేమైతే కొంచెము ఫిష్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. మనం ఇక్కడ ఫిషెస్ అవి తీసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళు టోకెన్ అనేది ఇస్తారు. ఎంత క్వాంటిటీలో కావాలి అనేది మనం ఆ టోకెన్ ఇస్తే వాళ్ళు ఫిషెస్ లేకపోతే ప్రాన్స్ కానీ చికెన్, మటన్ అన్నీ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే మ్యాగ్నెట్ చేసేసి కూడా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మనకి జామ్స్ అనేవి ఉన్నాయన్నమాట. మొత్తం యాపిల్ జామ్, గోవా జామ్, ఇట్లా అన్ని ఫ్రూట్స్కి సంబంధించిన జామ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ సలాడ్స్ అండి. ఈ ఫ్రూట్స్ పైన కొంచెం సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసి ఇస్తున్నారనమాట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనుకుంటాను. ఈ లులు మాల్లో చాలా రకాలు అయితే ఉంటాయండి ఫుడ్కి రిలేటెడ్. మనం ఎప్పుడు చూసుండము, అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అదైతే ఫ్రెష్ పన్నీర్ అంటండి. మీకు వీడియోలో క్లియర్గా మీకు కాస్ట్ కూడా కనిపించేలాగా తీసాను. ఇవన్నీ మనకి చాక్లెట్లో ఫ్లేవర్స్ అన్నమాట. ఇక్కడంతా ఎక్కువ ఫుడ్ ఐటమే ఉంటుందండి. మొత్తం ఇక్కడ అన్ని బేకరీ ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ స్వీట్ సెక్షన్ అండి. ఇక్కడ చాలా రకాలైన స్వీట్స్ అయితే ఉంటాయి. మీకు వీడియోలో అన్నీ క్లియర్గా అంటే వాటి కాస్ట్ కూడా కనిపించేటట్టు వీడియో అయితే నేను చాలా క్లియర్గా అయితే తీసాను. ఫుల్ వీడియో అయితే చూడండి. చూసారు కదా, మొత్తం అన్ని రకాలైన స్వీట్స్ అయితే ఉంటాయి. వాటి కొన్ని కొన్నిటి కాస్ట్ అయితే రీజనబుల్గానే అనిపించింది. మరి టేస్ట్ ఎట్లా ఉంటుంది అనేది తెలియదు. ఈ లులు మార్కెట్ అయితే మొత్తం వెజిటేబుల్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ దాని పక్కనే ఈ ఫుడ్ రిలేటెడ్ అంతా ఉంటుందన్నమాట.
చూసారా, రోజ్ పెటల్స్ది స్వీట్ అయితే కనిపించింది లాస్ట్ ఎండ్లో. ఇవన్నీ మనకి హల్వాస్ అండి. మిర్చి హల్వా కూడా ఉంది, వాటర్ మిలన్, మిర్చి, గ్రేప్స్, ఇవన్నీ అన్నిటితో హల్వా అయితే ఉన్నాయన్నమాట. మనం అన్నీ కొనుక్కోలేం కాబట్టి అన్ని వెరైటీస్ టేస్ట్ చేయాలి అని అనుకుంటే మిక్స్డ్ది బాక్స్ అయితే ఉంది, అది తీసుకోవచ్చు. ఇవన్నీ మనకి కేక్స్, ప్యాన్ కేక్స్ ఉన్నాయి, అలానే నార్మల్ కేక్స్ ఉన్నాయి. చూసారు కదా, ఇవన్నీ కేక్స్ అన్నమాట. మనకి బర్త్డేస్ లేకపోతే మ్యారేజ్ యానివర్సరీస్ అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి మనం తీసుకోవచ్చు. వీటి కాస్ట్ 600, 300 అట్లా ఉంది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువనే అనిపించింది. ఇవన్నీ బేకరీ ఐటమ్స్ అన్నమాట. చాలా అయితే ఉంటాయండి లులు మాల్లో. ఫుడ్కి అయితే కరువు ఉండదన్నమాట, ఎంత కావాలితే అంత తినొచ్చు. చూసేదానికి చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. సో మీరైతే వీడియో చూస్తూ ఉండండి, నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఇక్కడైతే మనకి all kinds of dry fruits అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఇందులో కూడా చాలా టైప్స్ ఉంటాయన్నమాట. చూసారు కదా, మనకి ఇక్కడ వాల్నట్స్ అలానే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. మనకి ఏవైతే ఫ్రూట్స్ అయితే ఉంటాయో వాటిని కూడా డ్రై చేసి అమ్ముతారనమాట.
చాలా రకాలైతే ఉంటాయి. అలానే వీటి కాస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే మనకి ఏ ఐటమ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏ ప్లేస్ నుంచి వచ్చింది అనేది వాటి ఏరియాస్ కూడా మెన్షన్ చేసి ఉంటారు. చూసారు కదా ఎన్ని రకాలైన డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయో. మనకి ఇక్కడ లులు మాల్లో అన్ని A to Z అయితే దొరికేస్తాయండి. అలానే ఇవి మనకి గిఫ్టింగ్ పర్పస్కి కూడా యూజ్ అవుతాయి. ఇక్కడ చూసారు కదా ఎన్ని రకాలైన చాక్లెట్స్ ఉన్నాయో. ఆ పైన బాస్కెట్స్లో మనకి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి అది యూజ్ అవుతాయి అన్నమాట. బాస్కెట్లో మనకి చాక్లెట్స్ are dry fruits ఏవైనా ఇవ్వచ్చు. ఇక్కడ మనకి మంచిగా కలర్ కలర్ చాక్లెట్స్ కూడా దొరికేస్తున్నాయి అన్నమాట. నాకెందుకు ఈ బాటిల్స్ క్యూట్గా అనిపించాయి. మనం రెస్టారెంట్లో తింటాం కదా సోంపు, అవన్నీ నింపేసి ఉన్నాయన్నమాట. మంచి కలర్ఫుల్గా కనిపించాయి కదా అని చెప్పేసి వీడియో అయితే తీసాను. వెయిట్ కాస్ట్ కూడా ఎక్కువనే ఉందిలేండి, 60 రూపీస్ 80 రూపీస్ ఏమో ఉండే. ఇవన్నీ మనకి బేకరీ ఐటమ్స్ షూట్ చేశాను అనమాట. కొన్ని కొన్ని రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి కానీ ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇదంతా కంప్లీట్ బేకరీకి సంబంధించిన కిచెన్ ఐటమ్స్ అన్నమాట. ఈ మోల్స్ అవి chocolate moulds, cup cake moulds ఇవన్నీ ఉన్నాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనం ఇలా షాప్కి వచ్చి తీసుకునే దానికంటే మనం ఆన్లైన్ shopping చేయడం బెటర్ అనిపించింది అనమాట. కొన్నిటి కాస్ట్ చూస్తేను. ఇక్కడ మనకి ప్లేట్స్ అవి ఉన్నాయి. అలానే మనకి కేక్ మోల్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. వాటి కాస్ట్ కూడా ఎక్కువ ఉంది. చూసారు కదా స్టీల్ ఐటమ్స్ ఇవన్నీను, ప్లేట్స్ ఇవన్నీ ఉన్నాయి, బౌల్స్ ప్లేట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ కుక్కర్స్ కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. నాకైతే చాలా కాస్ట్ అనిపించాయండి. మీరు ఎవరైనా అక్కడ shopping చేస్తుంటే కనుక మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కింద నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా ఇక్కడైతే చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలితే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. మరి వీటి క్వాలిటీ ఎట్లా ఉంటుందనేది తెలియదు కానీ కాస్ట్ అయితే చాలా గట్టిగా ఉంది. ఇవన్నీ కప్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తున్నాయో. ఇక్కడ అన్నీ మళ్ళీ కిచెన్ ఐటమ్సే ఉన్నాయి. ఇప్పుడు మనం క్లాతింగ్ సెక్షన్కి అయితే వెళ్దాము. చూసారా ఈ జాకెట్స్ ఎట్లా ఉన్నాయో. ఇవి అన్నీ అమ్మాయిలవేనండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే 30% ఆఫ్ అయితే ఉందన్నమాట. ఈ స్లిప్పర్స్ చూసారా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలితే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. 209 అయితే ఉంది వీటి కాస్ట్. ఇందులో వీటికి కొన్నిటికి 10% ఆఫ్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్నిటికి అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. వీటన్నిటికీ కూడా 10% ఆఫ్ అయితే ఉంది.
ఇవన్నీ జ్యువెలరీ కలెక్షను. వీటి కాస్ట్ కూడా ఎక్కువగానే అనిపించింది. 1 గ్రామ్ గోల్డ్ అనుకుంటానండి ఇవన్నీ. ఎక్కువ కలెక్షన్ అయితే ఏం లేదు, ఉన్నంతలో నేనైతే షూట్ చేశాను. ఈ బ్యాగ్స్ కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది. మనకలా 2 బ్యాగ్స్ కలిపి ఏమో ఒక 1600 ఎంతో ఉన్నట్టుంది. కాస్ట్ అయితే ఎక్కువగానే ఉన్నాయండి. ఇప్పుడైతే మనం నార్మల్ డైలీ వేర్ టాప్స్ అయితే చూద్దాము. ఇవన్నీ టీ షర్ట్స్ అండి. టీ షర్ట్స్ అయితే మంచి ప్రింటెడ్లో భలేగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి 199 are 399 అనుకోండి, 199. ప్రింటెడ్ టీ షర్ట్స్ మంచి పేస్టల్ కలర్స్ అయితే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ లేడీస్వేనండి. క్వాలిటీ కూడా అంతేం అనిపించలేదు నాకైతే. 300కిను 299 ఉంది వాటి కాస్ట్. ఇవన్నీ మనకి నార్మల్ డైలీ వేర్ టాప్స్ అన్నమాట. వీటిలో కూడా కొన్నిటికి ఆఫర్స్ అయితే ఉన్నాయి, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. చూసారు కదా వీటి కాస్ట్, అక్కడ నేను చూపిస్తున్నాను వాటి కాస్ట్లు అనేవి. మనం 2 తీసుకుంటే ఒక కాస్ట్, 3 తీసుకుంటే ఒక కాస్ట్ అన్నట్టు. మంచి కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది చూసారా, ఈ డ్రెస్ 1000 రూపీస్ ఉంది. ఓన్లీ ఆ డ్రెస్ ఒకటి 1000 రూపీస్. ఈ మనకి డైలీ వేర్ టాప్స్ అయితే చాలా కలెక్షన్ ఉన్నాయి మనకి. అందులో కలర్స్ ఆప్షన్ కూడా చాలా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని చాలా మంచిగా అనిపించాయి. చూస్తున్నారు కదా మీకు వీడియోలో ఎంత నీట్గా కనిపిస్తున్నాయో కలర్స్.
నేను చూపించే టాప్స్ పైన అయితే ఆఫర్ అయితే ఉందండి. 499 టాప్స్ అయితే 299కి, 599 టాప్స్ అయితే 399కి, అలానే 799 టాప్స్కి అయితే 599కి అలా వస్తున్నాయి అన్నమాట. మనకి ఇది వచ్చేసి 3 పీసెస్ సెట్ అండి. ఈ 3 పీసెస్ సెట్ 1000 ఏమో ఉన్నట్టుంది. ఇవన్నీ మళ్ళీ టాప్స్ అండి. ఈ కొన్ని కొన్ని టాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డైలీ వేర్ టాప్స్. ఇవి కూడా సేమ్ అంతే. ఇందాక చెప్పాను కదా, అట్లా ఒక్కొక్క కాస్ట్ అంటే కొంచెం ఒక 200 అట్లా డిస్కౌంట్ తీసిస్తున్నారనమాట. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి 699 అండి. చూసారా, ఇది 799. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది. మనకి నచ్చింది తీసుకోవడమే. ఇది కొంచెం మంచిగానే అనిపించింది. ఎదర థ్రెడ్ అది వచ్చి ఉంది అనమాట. ఇది 699 పడుతుంది. ఇవన్నీ ఫ్లోరల్ ప్రింట్తో అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని ప్లెయిన్ వచ్చి నార్మల్ చిన్న వర్క్తో వచ్చినవి కూడా ఉన్నాయి. ఇవన్నీ దుప్పటాస్ అండి. వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. క్లాత్ని బట్టి కాస్ట్ అయితే ఉన్నది.
కొన్ని కొన్నిటికి థ్రెడ్ పైన అదే మీన్ నెట్టెడ్ క్లాత్ పైన లైట్గా కొంచెం వర్క్ అనేది వచ్చిందనమాట. వాటికి కూడా కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. కార్స్ అయితే చూస్తున్నారు కదా, వీటి కాస్ట్ అయితే బాబోయ్ మరీ బీభత్సంగా ఉందండి బాబు. మరి 18,000, 10,000, 8,000 అట్లా ఉన్నాయన్నమాట. ఇది చూసారా, ఇది 8,000 ఉంది. నాకు తెలిసి దానిపైన కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారనుకుంటాను. కాస్ట్ అయితే మరీ ఎక్కువ అనిపించాయి. ఇది 18,000ది 9,500కి అయితే వస్తుంది. ఈ బైక్ చూసారా ఎంత కాస్ట్ ఉందో. ఇవైతే పిల్లల క్లాతింగ్ సెక్షను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మంచిగా కలెక్షన్ ఎక్కువ అనిపించింది, కానీ ఈసారి మరీ అంత కలెక్షన్ అయితే ఏం అనిపించలేదండి నాకైతే. లాస్ట్ టైం పిల్లల ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి, ఈసారి అంతగా పెద్దగా ఏం అనిపించలేదు, అంత క్వాలిటీ కూడా లేవు, కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ అనిపించాయి. ఇవన్నీ టీ షర్ట్స్ అండి, 199 అనమాట. ఈ టీ షర్ట్స్ కొంచెం క్లాత్ అయితే మంచిగా అనిపించింది. ఇవన్నీ సాఫ్ట్ టాయ్స్, అది చాలా ఎక్కువ టాయ్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ టాయ్స్ కూడా మంచి మంచి కలర్స్లో రెడ్ అండ్ వైట్ మంచిగా నీట్గా కనిపిస్తున్నాయి అన్నమాట. అందుకే అటు సైడ్ వెళ్ళి మీకోసం మరీ వీడియో అయితే తీసాను. ఈ ప్లాంట్స్ చూసారా, అచ్చు రియల్ ప్లాంట్స్ లాగే అనిపిస్తున్నాయి. ఈ మధ్యన ఎక్కువ అందరూ ఇవే యూస్ చేస్తున్నారు కదా, అలానే వీటి కాస్ట్ కూడా మరీ ఎక్కువ అనిపించింది. చాలా ఉన్నాయి. ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ కలెక్షన్ కూడా బాగుందండి. ఎవరైనా సరే కొత్తగా హౌస్ కట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, చాలా మంచిగా అనిపించింది నాకు. చూసారా ఎంత బాగుందో ఈ బుద్ధుడి బొమ్మ. ఇలా మనం బాల్కనీలో మంచిగా సెట్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనిపిస్తుంది మన హౌస్ అనేది. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట, చాలా ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మనకి దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయండి, చిన్నవి. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి, ఏదైనా ఫంక్షన్ టైంలో రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి బాగుంటాయి. ఇప్పుడు వచ్చేది వరలక్ష్మి వ్రతం కాబట్టి చాలామంది వరలక్ష్మి వ్రతాన్ని బాగా చేసుకుంటారు కదా, వచ్చే ముత్తైదువులకి రిటర్న్ గిఫ్ట్స్ అలాంటివి ప్లాన్ చేస్తుంటారు. ఇలాంటి దేవుడి విగ్రహాలు ఇచ్చారనుకోండి చాలా బాగా అనిపిస్తుంది తీసుకున్న వాళ్ళకి, ఇస్తున్న మనకి కూడా. నేను కూడా సరదాగా మంచిగా ఒక వీడియో అయితే తీసాను, బాగా అనిపించింది. ఒకసారి ఓవరాల్ లుక్ అయితే చూడండి, ఈ విధంగా ఉందన్నమాట. సో ఇంతే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మిస్ అవ్వకుండా మీకు వస్తుందన్నమాట. సో ఓకే అండి, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఓకే అండి, see you my next video. Until then bye bye.